ఉన్న బోయిలా వాళ్ళు వడక మానదాట. పొట్టు నెత్తి పొడుగోడు కొడితే పొడుగోడు నెత్తి పోషమ్మ కొడుతుందాట. పండుటాకు తానెత్తు తాని కింద పడుతుందాట. పచ్చటాకు పదురాళ్ళు పట్టి కొట్టినారాట. వీళ్ళ చరిత్ర ఎక్కడుందంగా అడవి లోపల సంగరాని రామరామయ్య, అయ్యో అడవి లోపల సంగరాని రామ రామయ్య, అయ్యో బాలముడగా రామ రామయ్య. వారానికి ఒక్కంగడి నెలకొక్క పండుగ అంటారు. దిక్కులేనులకు దేవుడే దిక్కాట. తల్లి ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ ఉన్న విజయపూరి పట్టణం రామరామయ్య, అది విజయపూరి పట్టణమాట రామరామయ్య. విజయాపురి పట్టణం అయినటువంటి వాడు విజయాపురి మహారాజు. విజయాపురి మహారాజు భార్య విజయలక్ష్మి వలకు లేక లేక ఒక్క కొడుకు, కొడుకు పేరు కాశీరాజు. కాశీరాజు పట్టణమాట రామరామయ్య.
చాలు
కిందికనే ఉందా?
సంజరాని ఏరవచ్చరా రామరామయ్య. సంజరాని కాశీరాజు పట్టణం ఎప్పుడొచ్చిందో ఆ పిల్లని చూస్తుంటే భగవన్నామ
ఉండండి ఉండండి ఉండండి
ఇక రాదా?
స్వరూపురాలు లెక్క కనబడ్డది. కాశీరాజు నీ ఊరెక్కడ, నీ పల్లెక్కడ అడిగితే కథను మొదలు పెట్టుకొచ్చి ఎట్లా ఎట్టున్న పూత గుచ్చినట్టు ఆ తల్లి చెప్పుకున్నది.
చాలు రాదు ఇక. కనబడుతుందా?
ఇటువంటి కట్టపడ్డ పిల్ల నా దగ్గర అయితేనే బ్రతకాలి, ఎందుకంటే ఇటువంటి కట్టమైన పిల్ల నేను వదిలిపెట్టిందనుకో భార్య రక్తాన్ని పీడించి పిప్పి చేసే భర్త దొరుకు కావచ్చు.
ఇంకా మంచిగా కూర్చోడు.
ఈ తల్లి కట్టవు నాతోటి ముగింపు కావాలి, నువ్వు ఒప్పుకుంటే కలదక్కి కళ్యాణం ఆడతానన్నాడాట ఆకాశరాజు. గప్పుడన్నది ఏడుగురు అన్నగల్లని నమ్ముకున్న నేను నమ్మెత్త నా ప్రాణం తీస్తానన్నారయ్యా.
వేరేదా మళ్ళొకట
నా దగ్గర పెయ్యంత వరకు పొక్క పొక్కలేదు, ఓనాడు కాకుండా ఓనాడు నా అత్తే అంటది కావచ్చు.
మళ్ళొక తెచ్చినవా? రెడ్డు ఏ మామ ఏమన్నదా ఇచ్చినవా?
గంట తెచ్చిందానివా, నా చెంచ తెచ్చిందానివా, ఆ గిన్నె తెచ్చిందానివా అని ఎత్తి ఎత్తి నేను ఏషర్లో పడాలి. నేను తొవ్వంటి పోయే బాటసారిని, నా జోలికి రాకు అని దండం పెట్టిందట నా సంజరాని.
ఆ రెడ్డు మామయ్య ఏమంటే ఇచ్చినవా? నరేషన్న,
తల్లిని ఒప్పిస్తా, తండ్రిని ఒప్పిస్తా, నిన్ను తప్ప
ఉమ్.
ఆ రెడ్డు ఏ మామయ్య మళ్ళీ ఇచ్చినవా?
కళ్యాణమాడాని బాస చేసి అప్పుడు ఆ తల్లి నమ్మింది. విజయాపురి మహారాజులు ఒప్పించిండు, విజయలక్ష్మి తల్లిని ఒప్పించిండు.
ఇదేనా మళ్ళీ వేరేదా?
ఆ కన్న తల్లి సంజరాణిని కాలు దక్కిండు,
ఏ రాజమామ కాదు,
మళ్ళీ
కళ్యాణాడిండు.
లింగమామ.
ఇంకా మామయ్య నాకు మామయ్య అవుతాడు కదా, అందుకే మామయ్య అంటున్నా. ఇంకా మామ నాకు మామయ్య అవుతాడు కదా. నరేషన్న.
తగ్గిన కన్నులా ఆ భర్తతోటిలో భాగ్యమన్నారా, భూమితోటి రామోక్షమన్నారా, భూమితోటి రామోక్షమన్నారా. హరి హరి ఓ రామ రామ. దేవుడు ఆ సంజరాణి కొన్ని దినములైతుంది దేవా పరమాత్ముడు వచ్చి వరదేవుడు వచ్చి వరమోడి కట్టబట్టిన తల్లికి అన్నములో పిండమాయనా నిద్రపోతున్న పిండి అన్నం లోపల పిండం అవుతుంది. భగవంతుని కృప వలన ఒక్క కొడుకును వాడి కట్టబట్టిన దేవుడు. ఇప్పటికప్పటికి తలకాల పాండులో
మీరు కాను
వద్దు చాలు, మళ్ళా కనబడది
పాములాది కక్కచ్చినాది కళ్యాణం వచ్చినది సూర్యుడు ముళ్ళ పెడితే ఉండదు, పంది కొక్కును పాత్ర
కనబడది.
లల్లనా
పెడితే ఉండవు.
ఉమ్.
గడియరాయం పడి చెల్లు గర్భం పెరగవచ్చనా. రామాపరందావ ఏనాడు గడియలెంబడి గర్భం పెరుగుతున్నది, ఎండ లోపల పిండమైతున్నది. మనసు మందమాయనమ్మ కొడుకు సెమ్మను కొను గొప్పన మనసిచ్చిన భర్త కట్టిన మంగళం భార్యను
లింగమామది
కొమ్మ కూతుండే గుర్రం ఆవిడ కొమ్మ రాని దేవి
ఇది రెడ్ రేవంత్ ఇచ్చినమా? ఇది రెడ్ రేవంత్ ఇచ్చినమా?
ఉమ్.
తల్లికి ఒకగాని ఒక కొడుకు జన్మను
మళ్ళీ అక్కడ వచ్చిందా?
చేసుకున్న భర్తున్నాక కన్న కొడుకున్నాక తల్లిగా మన కట్ట ఉంటుందా? అట్లా పిల్లగాన్ని ఇరవై ఒక్క రోజు నాడు రాజాక రాజు వేల మూర్తులైన బ్రాహ్మణుల వినిపించిండు తండ్రి. అత్త మొదలు పెడితే పులివంటుంది నాకు వద్దని చెప్పినట్టు కన్న కొడుకును చూసి వేదమూర్తులు బ్రాహ్మణులు వచ్చి పేరు పెడితే అంటుంది. బ్రాహ్మణులకు దండం పెట్టింది. వాయి నా మాట ఆలకించండి, నా మనవి వినవండి, ఒక్క మాట నేను కోరుకుంటున్నా, మీకన్నా శాస్త్రం తెలిసిందాన్ని కాదు. చచ్చిపోయినకు మాటిచ్చి తప్పరాదు, మనున్నోనికి మాటిచ్చి తప్పినా తప్పచ్చు, ఇచ్చేటి ఎగబెట్టిన ఎగబెట్టవచ్చు. కానీ సావంగా నా తండ్రి ఏమన్నాడు, బిడ్డ మళ్ళీ జనమంటూ నాకున్నట్టయితే నీ గర్భంలో కొడుకై పుడత నా పేరు కలిపి పెట్టుకోమన్నాడు. బిడ్డ పుడితే నీ తల్లి పేరు కలిపి పెట్టుకో బిడ్డ అని సచ్చిండు నా తండ్రి సూర్యేంద్ర మహారాజు. ఆ రెండు అక్షరాల పేరు నా కొడుకు కలిపి పెట్టువాని జోడించి దండం పెట్టిందాడు సన్యం. అప్పుడు పెలపెల పెలపెల పంచాంగాలు మర్రేసిండు. ఆ కన్న బిడ్డ పుట్టిన కన్న కొడుకు పేరు సూర్యకాంత రాజని పేరు పెట్టిరి ఆ కన్న కొడుకు.
ఆట వెంట కొడుకును నోట వెంచుతున్నది. దినమంటే ఒక్క రోజు, వారం అంటే ఎనిమిది రోజులు, పక్షం అంటే పదిహేను రోజులు, మాసం అంటే సంవత్సరం అంటే ఏడాది. పిల్లగాడు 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 పోతున్నాడు. రెండెంత బాలుడు బాలుడు పోతున్నాడు. రెండు రెండు ఉన్నాయి. నాలుగంట పిల్లాడురా నడకన్న నడవట్టరా ఆరెండ పోరెండరా ఐదెండ పిల్లాడురా ఐదనే ఉన్నాడురా. తల్లి ఉన్నది, తల్లి ఉన్నది. గురుకుల పాఠశాల పాఠశాలలో పాల
ఉన్నారు.
కుమారాజా
కుమారాజా రాజకుమారాజా
పోతున్నాడు, ఇంటికి వస్తున్నాడు,
బడికి పోతున్నాడు, ఇంటికి వస్తున్నాడు,
బడికి పోతున్నాడు, ఇంటికి వస్తున్నాడు.
బడికి పోతున్నాడు, ఇంటికి వస్తున్నాడు.
అట్లా కొన్ని రోజులైనా
అట్లా కొన్ని రోజులు అయ్యా
ఇక్కడ సంగాతి ఇస్తా ఉండాలి,
ఇక్కడ సంగతి ఇట్లా ఉండాలి,
ఇక్కడ కథ ఇస్తా ఉండాలి.
ఇక్కడ కథ ఇట్లా ఉండాలి.
వీళ్ళ చరిత్ర ఇక్కడ ఉండంగా సూర్యంద్ర పట్నం లోపల రమాదేవికి పిల్లలు లేరేమో, జల్లలేరేమో,
పిల్లలేరేమో చిల్లలేరేమో
పిల్లలేరేమో, జల్లలేరేమో.
పిల్లలేరేమో చిల్లలేరేమో
ఓయ్ ఓయ్ నాదుడా, ఓయ్ నాదుడా, నాయనాదుడా.
ఏమైంది?
ఏయ్ ఓయ్ ఓయ్ నాదుడా, ఓయ్ నాదుడా, నాయనాదుడా.
నీ మీద మందురావైనావుడా నాయనావుడా,
నీ మీద దుమ్మురా ఓయ్ నాదుడా, నాయనాదుడా.
నీ మీద తుమ్మురావైనావుడా నాయనావుడా.
ఇరవై ఐదేళ్ళ అవ్వలాల నాకు ఒక్క పోరు లేదు, ఒక్క పోరుడు లేడు.
నేనేం చేయను? చేసే దేవుళ్ళకి అన్నిటికీ కాబట్టి దుర్గమ్మ కట్టుకుంటే, బాణమ్మ కట్టుకుంటే, శుక్రవారం దేవునికి కట్టుకుంటే, దేవన దేవతలు అందరికి అందరికి కట్టుకుంటే ఇంకేం చేయన్నే?
ఏ దేవుడు ఏం చెప్తారు? అన్ని దేవుళ్ళ వలుతుడు లచ్చన్న అసలు దేవుణ్ణి దేవుణ్ణి చేసిండు. నీ మీద మందోడ పోయినాడు,
నీ మీద మనోడవైనావుడా నాయనావుడా, నీ మీద తుమ్మడవైనావుడా నాయనావుడా.
మనకు కొడుకులు పుట్టాలి, బిడ్డలు పుట్టాలంటే నేను చెప్పినట్టు ఎత్త పొలగందు తప్పక అవుతాం.
ఏమన్నా గుడి కట్టిమంటావా మరి?
అడుగు.
ఏమన్నా గుడి కట్టిమంటావా?
గుడి కట్టిస్తారా? మన వంశంలో గుడి కట్టిస్తే గూపకు లేకుండా అవుతాం. గుడి కట్టిస్తుండది మన వంశంలో, బడి కట్టిస్తుండది, దానం చేసుడున్నది మన వంశంలో లేదు.
బందే బందే.
మన వంశంలో లేదు, గాదరుల వంశంలో లేదు. గుడి కట్టుడుండది, బడి కట్టుడు ఉండదు, మంది తినాలే కోది కడుపు మందిని కూడు.
అందుకని మన నాన్నకంటే మనమే పండుతూ నాన్నకంటే నాన్నకంటే అబ్బా మొత్తం అదే నరగాలి నాన్న
మన సూర్యేంద్ర పట్టణంలో పొలం మంచినీళ్ళ బాయిలు ఎన్ని ఉన్నాయో, మంచినీళ్ళ బాయిలు ఎన్ని ఉన్నాయో మొత్తం మూడు తీయల ఉప్పునిళ్ళ బావి ఒక్కటి ఉంచాలి. బిందెకొక్క రూపాయి వసూలు మొదలు పెట్టాలి. రూపాయి ఇయ్యక బిందె నింపుకొని పోతే కట్టబట్టి వల్ల ముడ్డిరబెట్టు.
ముసలోళ్ళకి
మరి పిల్లలు కాకపోతే ఒట్టయ్యో,
పిల్లలు కాకపోతే ఒట్టయ్యా,
అప్పుడు సంతానం అవుతాది.
ఎప్పుడు సంతానం అవుతాది?
మంచి బాయిలు
అట్లా చేస్తే అవుతారా?
ఆముదాలు ఆముదాలు ఊరుతారు ఇక అప్పుడు.
ఇక నువ్వెవడాలకోదు.
మొన్ననే
దేవుని దేవుని దగ్గరకు వస్తే ఏం కాదు కానీ
ఏంటి మంచినీళ్ళ బాయిలు మొత్తం కొరికి
మొత్తం ఒక్కటి లేకుండా
ఉప్పు నీళ్ళ బావి ఒక్కటి బిందెకొక్క రూపాయి వసూలు మొదలు పెట్టు.
కొరకలు కుడతారు ఇక.
ఇక మస్తుగా ఊరుతారు.
అమడాలే అమడాలే మొత్తం.
ఉప్పు నీళ్ళు తాగితే కుడతారే.
గీనకేందో
ఆముదాలు ఆముదాలు
నువ్వు ఆగుతున్నా లేవు కానీ అందరికి లేని నీకేమొచ్చింది? నీ బాంచ నువ్వు ముసలాయన ఎంతరికి ఇచ్చినవో.
మంచి నీళ్ళ బాలు బాయిలన్నీ ఓడిపించిండు, ఉప్పు నీళ్ళ బావి ఒకటే వచ్చిండు. పైసలున్నోళ్ళేమో ఇచ్చి కొంట పోతున్నారు, పైసలు లేని వాళ్ళు ముసలు ముట్టిగా పెడుతున్నారు.
ఆ
నడుములు విరిగిపోతున్నాయి, కాళ్ళు రెక్కలు విరిగిపోతున్నాయి, కట్టించి శాపం పెడుతున్నారు.
ఆ ఆ ఆ
సత్యశీల రాజా, నీ తండ్రి ఉన్నప్పుడు గిట్ట లేకుండా అని కట్టించి శాపం ఎప్పుడు పెట్టారు?
ఆ
ఆగో లోకాల శంకరుడు కళ్ళ చూసి గోరెడు బండాలు తీసిండు, క్రికెట్ యాపాకు పట్టి సత్యశీల మహారాజు మీద కొట్టంగానే కుడికలు కుట్టాలు కుట్టలు పుట్టేనా,
ఆ ఏయ్ కుడికలు కుట్టాలి రా కుట్టాలి కుట్టేనా.
ఎడమ కలుగురో మండలం పుట్టేనా.